హాయ్ అండి అందరికీ, welcome back to my channel Keerthi's mini world. So ఈరోజు రెసిపీ ఏంటంటే రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ టమాటా రోటి పచ్చడి చూద్దామండి. చాలా అంటే చాలా చాలా బాగుండేది. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ వచ్చి ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో కొన్ని వేరుశనగ గుళ్ళు వేసుకోండి. ఇవి లైట్గా దోరగా ఫ్రై అయితే సరిపోయిద్దండి, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సో సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. అప్పుడైతే పప్పు లోపల వరకు టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్ది. తర్వాత పొయ్యి పక్కన పెట్టేసి కొన్ని నువ్వులు వేసుకొని అవి కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. సో ఇవి జస్ట్ చిటపటలాడేంత వరకు అయితే సరిపోయిద్ది. సో అవి రెండు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాండీ పెట్టుకొని మనం బాండీలో ఆయిల్ సరిపడినంత వేసుకొని మీకు తానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఒక 10 to 15 అయితే వేసుకుంటున్నానండి పచ్చిమిర్చి. సో మీ కారానికి తగ్గట్టు మీరు వేసేసుకోండి. ఇవి కూడా లైట్గా ఫ్రై అయ్యాక 2 or 3 medium size tomatoes వేసుకోండి. సో ఈ టమాటాలు అయితే మనకి వాటర్ మొత్తం అయిపోయేంత వరకు అయితే ఉంచాల్సిన అవసరం లేదండి. జస్ట్ టమాటాలు స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు అయితే సరిపోద్ది. సిమ్లో మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes అయితే మగ్గించుకోండి, సరిపోయిద్ది. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు మగ్గితే సరిపోయిద్దండి. సో ఇవి మగ్గినాక ఏంటంటే నేనైతే కొన్ని ధనియాలు వేస్తున్నాను. సో మీకు ఫ్లేవర్ నచ్చిద్ది అంటే వేసుకోండి, మీకు అంత ఫ్లేవర్ అంత నచ్చదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో సరే అయితే వేసుకొని ట్రై చేయండి. సో ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో అవి ఫ్రై అయ్యాక ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే పెట్టుకోండి దాంట్లో. సో పెట్టుకున్న తర్వాత ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. సో ఈ కూల్ డౌన్ అయ్యాక ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాము. దాంట్లో కొన్ని చిన్నులపాయ రెబ్బలు అండ్ కొంచెం కొత్తిమీర అండ్ ఒక చిన్న స్పూను జీలకర్ర వేద్దాము. సో కొంతమంది చట్నీస్కు జీలకర్ర ఫ్లేవర్ అంత నచ్చదండి. సో మీకు దానికి నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. సో ఆ జీలకర్ర వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కల్లుప్పు వేసుకోండి. సాల్ట్ కన్నా కల్లుప్పు అయితే బాగుండిద్ది. సో ముందా మనం ఫ్రై చేసిన పప్పులో అయితే పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. సో అవి వేసేసుకుందాము. దాని తర్వాత తెల్ల నువ్వులు, మీరు ప్రెగ్నెంట్ అయ్యి ఒక 3-4 months below 5 months pregnant అయితే మీరైతే ఈ నువ్వులు స్కిప్ చేసేసేయండి. స్కిప్ చేసి ధనియాలు వేసుకోండి, దాని ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. సో అవి వేసేసుకున్నాక ఇప్పుడు టమాటాలు అండ్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేయండి.
సో నేనైతే ఇక్కడ కొన్ని దోసకాయ ముక్కలు అయితే ఇలా గ్రైండ్ చేసేస్తానండి. కొంతమంది అయితే పైన కలుపుకుంటారు కదా, సో నాకు ఇలా అంటే నేను కోసుకున్న వాటిలో హాఫే ఇలా ఫ్రై చేస్తాను. అండ్ సీడ్స్ కూడా ముక్కలకే ఉంచుతానండి. కొంతమంది ఏంటంటే అవి సపరేట్ చేసి వేస్తారు, సో నాకు అలా నచ్చదు. సో నేను అందుకని కాయకే ఉంచుతానండి. దానివల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుండిద్ది అండ్ గుజ్జు కూడా చాలా వస్తుంది, రైస్లో బాగా కలుస్తుంది. సో అలా వేసేసుకున్న తర్వాత ఇంకా పోపు పెట్టేసుకొని పోపులో ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అండ్ మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా కొన్ని దోసకాయ ముక్కలు, సో అవి వేసేసి బాగా మిక్స్ చేసేసి జస్ట్ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, జస్ట్ అలా ఒక ఉడుకు వచ్చిన వరకు ఉంచుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది. సో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. So thank you for watching. Please subscribe to my channel.